ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ఏ రకంగా ఏరుపడ్డదంటే ఏం చెప్పుకొస్తారు? ఆ నీళ్లు, నిధులు, నియామకాలు, ముఖ్యంగా నిరుద్యోగులు. మాకు కొలువులు లేవు, ముందుగా మాకు కొలువులు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, ఏం చేస్తావు, ఎట్ట చేస్తావు, ఏంది ఏం కదా అని ఆంధ్ర పాలన మీద తిరగబడి తెలంగాణను సాధించుకుర్రు. అందులో ముఖ్యమైన పాత్ర నిరుద్యోగులు. కానీ ఇవాళ అదే నిరుద్యోగులు ఏం చేస్తారో ఎరికేనా? ఇక చూడురి కథ ఎట్లా ఉందో, రేవంత్కు సురుకులు ఏ రకంగా పుట్టిస్తారో ఇక చూడురి. ఓ రేవంతమయ్య, నేను గద్దెనెక్కించింది నిరుద్యోగుల పట్టుదల, నిరుద్యోగుల కృషి. నిరుద్యోగులు తలుచుకుంటే కేసీఆర్ను పడగొట్టిర్రు, ఇగో నేను ఇప్పుడు గద్దెనెక్కించారు. అందుకనే డిఎస్సి వాయిదాని, డిఎస్సిని వాయిదా అయ్యి, డిఎస్సిని వాయిదా అయ్యి అని బజార్ల పొంది ఉరుకులా పెడుతున్నారు నిరుద్యోగులు. మరి జాబ్ క్యాలెండర్ నియామక పత్రాన్ని ఎప్పుడు విడుదల చేస్తావు? తక్షణమే విడుదల చేయాలని ఓ డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పోలీసు వాళ్ళని కావలి పెట్టి పొర్రక పొరక అరుచుకుంటుర్రట. మరి ఏడంగా పోతుర్రు, ఏడంగా వస్తుర్రు, ఏంది ఏం కథ అని మొత్తం పోలీసు వాళ్ళని కావలి పెట్టించిందట రేవంత్ అయ్య. మరి ఎన్నాళ్ళు ఆపుతాడు ఇట్లా, ఎన్నాళ్ళు చేస్తాడు ఇట్లా? నిరుద్యోగులు తలుచుకుంటేనే కదా తెలంగాణ వచ్చింది, నిరుద్యోగులు తలుచుకుంటేనే కదా కేసీఆర్ పాతాళలోకం పడిపోయింది. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా నిరుద్యోగులు తలుచుకుంటే రేవంత్ను ఎక్కడ ఏం చేస్తారు, రేవంత్ పని ఏమవుతుంది అనేది మాత్రం ఆయన మరి కసిగంతలే అంటుండు. చూడాలి మరి రాబోయే రోజుల్లో నిరుద్యోగులు తలుచుకొని ఇంకేం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మును ముందు చూద్దాములా.
Check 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 check. Madam పెట్టండి, లోగో పెట్టండి.